ఇప్పుడున్న పరిస్థితులను చూస్తూ ఉంటే జనాన్ని మోసం చేయడం చాలా ఈజీ అయిపోయినట్టుంది. ఎందుకంటే జనం అలా తయారయ్యారు. మరి ఏది చెప్పినా నమ్మేస్తారు, విచక్షణ ఉండదు. డబ్బుల విషయంలో అయితే మరీ దారుణం. ఈజీగా డబ్బు వస్తుంది అంటే క్షణం కూడా ఆలోచించకుండా గొర్రెల్లా ఫాలో అవుతారు. అలాంటి వారే నిండా మునిగిపోతారు. శ్రీకాకుళం జిల్లాలో తాజాగా ఓ ఫ్రాడ్ బయటపడింది. పెట్టుబడుల పేరుతో జనాన్ని ఆశపెట్టి నిండా ముంచేసింది ఓ సంస్థ.
ఆశ ఉండొచ్చు, కానీ అత్యాశ అస్సలు పనికిరాదు. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ తమదాకా వచ్చేసరికి జనం అత్యాశతో గొర్రెల్లా మారిపోతారు. కష్టపడితే కానీ డబ్బు రాదన్న విషయం అందరికీ తెలుసు. కష్టపడకుండా వచ్చేదెప్పుడు ఎల్లకాలం నిలబడదు. ఈజీ మనీతో అన్నీ కష్టాలే. అయినా మనసులో ఏదో ఒక మూల అత్యాశ ఖచ్చితంగా ఉంటుంది. అయినా డబ్బంటే ఎవరికి మాత్రం చేదు. పెద్దగా కష్టపడకుండా డబ్బు వస్తుంటే ఎవరు మాత్రం కాదంటారు. ఈజీగా డబ్బు వస్తే బాగుంటుందేమోనని అందరిలోనూ ఉంటుంది. ఒక్కసారిగా కోటీశ్వరులు కావాలని కలలు కంటూ ఉంటారు. ఇలాంటి వారిలో ఒక్కరు కూడా సక్సెస్ కాలేరు. అందరి కలలు కళ్ళలే అవుతాయి. అలా ఈజీ మనీ కోసం అర్రులు చాచేవారే మోసగాళ్ల ట్రాప్లో ఈజీగా పడిపోతూ ఉంటారు. అలాంటి వారి అత్యాశే మోసగాళ్లకు పెట్టుబడి. ఇలా డబ్బంటే పడిచచ్చేవారినే టార్గెట్గా చేసుకుని నిట్ట నిలువునా ముంచుతున్నారు కేటుగాళ్లు. ఉత్తరాంధ్రలో ఘరానా ఆన్లైన్ మోసం బయటపడింది. శ్రీకాకుళం, విజయనగరం ఉమ్మడి జిల్లాలకు చెందిన వేల మంది ఖాతాదారులను మోసగించి కోట్లాది రూపాయలకు ఎగనామం పెట్టింది. దీంతో వారంతా లబోదిబోమంటున్నారు. విజయనగరం, శ్రీకాకుళం కేంద్రాలుగా కార్యకలాపాలు సాగించిన ఐఏఎస్ ఇండియా అడ్వర్టైజింగ్ సర్వీస్ అనే సంస్థ ఆన్లైన్లో ఐఏఎస్ యాప్లో పెట్టుబడి పెట్టించి కోట్లాది రూపాయలు మోసం చేసిందని ఖాతాదారులు చెబుతున్నారు. విజయనగరం, శ్రీకాకుళంలోని ఈ సంస్థ కార్యాలయాలకు తాళాలు వేసి ఉండడంతో ఖాతాదారులంతా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఆన్లైన్ వ్యాపారాలు, యాప్లను నమ్మి మోసపోవద్దని ఓవైపు పోలీసులు ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తున్నా, ప్రతిరోజు ఇలాంటి మోసాలు జరుగుతున్నా ఈజీగా డబ్బు సంపాదించవచ్చునన్న అత్యాశతో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో వేలాది మందిని నట్టేట ముంచేసింది ఇండియా అడ్వర్టైజింగ్ సర్వీస్ సంస్థ. ఐఏఎస్ అనే యాప్ ద్వారా నేరగాళ్లు ఉత్తరాంధ్ర జిల్లాల్లో పెద్ద ఎత్తున స్మార్ట్ దోపిడీ చేశారు. ఇంట్లోనే ఉండి సులువుగా డబ్బులు సంపాదించవచ్చంటూ పెద్ద ఎత్తున వసూళ్లకు పాల్పడ్డారు. శ్రీకాకుళం పట్టణంలో సంస్థ కార్యాలయం ఏర్పాటు చేసి అధిక వడ్డీ ఆశ చూపించి అమాయక ప్రజలను దారుణంగా మోసగించింది. కట్టిన డబ్బులకు రెట్టింపు ఆదాయమని ప్రచారం చేయడంతో పాటు ఏజెంట్ల ద్వారా నగదు సేకరించింది. మొదట్లో చేరిన వ్యక్తులకు బాగా లాభం రావడంతో మౌత్ టాక్తో వేలాదిగా కస్టమర్లు వచ్చి చేరారు. ఐఏఎస్ సంస్థ ఆన్లైన్ బేస్డ్గా కార్యకలాపాలు నిర్వహించింది. పెట్టుబడులను ఆకర్షించడానికి కమిషన్లు ఆశ చూపించి ఏజెంట్లుగా కొంతమందిని ఏర్పాటు చేసుకుంది. ఏజెంట్లుగా వారు చేర్చిన ఖాతాదారులు యాప్లో లైక్లు కొట్టి షేర్ చేస్తే నెలకు పదిహేను వేల నుంచి లక్ష రూపాయల వరకు ఆదాయం వస్తుందని ప్రచారం చేయడంతో ఈజీగా డబ్బు సంపాదించవచ్చునని ఆశపడి జిల్లాలో వేలాది మంది ఈ యాప్లో డబ్బులు కట్టి చేరారు. చేర్పించిన వారి సంఖ్యను బట్టి హోదా ఇచ్చి కమిషన్ చెల్లిస్తూ ఉండడంతో వారి స్నేహితులు, సన్నిహితులు, బంధువులు, కుటుంబ సభ్యుల పేరున పెట్టుబడులు పెట్టించారు. రెండు వేల వంద, ఐదు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల మూడు వందలు, యాభై ఐదు వేలు ఐఏఎస్ యాప్ ద్వారా జమ చేయించారు. ఈ యాప్లోకి ఎంటర్ అయిన తర్వాత ఆ యాప్లో ఖాతాదారుల నుంచి వసూలు చేసే మొత్తాన్ని జమ చేస్తూ ఉండేవారు. ఈ మొత్తం ఒక్కోసారి ఒక్కొక్కరి ఖాతాలో జమ అవుతూ ఉండేది. యాప్లో చాటింగ్ తప్ప నేరుగా సమాచారం ఇచ్చేవారు ఉండరని ఏజెంట్లు చెబుతున్నారు. ఆన్లైన్ లింక్ ద్వారా ఖాతాదారుల నుంచి జమ చేయించిన మొత్తాలను స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టి వారంలో ఐదు రోజులకు వచ్చే లాభాలను ప్రతి శుక్రవారం ఐఏఎస్ వ్యాలెట్ ద్వారా ఖాతాదారులకు చెల్లింపులు చేస్తామని నమ్మబలికారు. ఒకవేళ విత్డ్రా చేసుకోకపోతే ఆ మొత్తాన్ని తిరిగి పెట్టుబడిగా పెట్టవచ్చునని, లేదంటే రావాల్సిన మొత్తం వెనక్కి వెళ్లిపోతుందని ప్రచారం చేశారు. ఇందులో పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపించే వారికి మొదటి ఒక లింక్ ఫోన్కు వస్తుంది. ఈ లింక్ క్లిక్ చేసి పేరు, అడ్రస్, ఆధార్, బ్యాంక్ అకౌంట్ వివరాలు ఇస్తే అందులో ఎంత పెట్టుబడికి ఎంత రిటర్న్స్ వస్తుందో వివరాలు కనిపిస్తాయి. ప్రతి విత్డ్రాకు పది శాతం సర్వీస్ ఛార్జీలు వసూలు చేస్తున్నట్లు చూపించారు. రెండు వేల వంద రూపాయలు జమ చేస్తే రోజుకు డెబ్బై ఐదు రూపాయల చొప్పున ఏడాదికి ఇరవై రెండున్నర వేలు, పద్దెనిమిది వేల మూడు వందల రూపాయలకు రోజుకు ఆరు వందల చొప్పున రిటర్న్స్ ఏడాదికి లక్షా తొంభై ఎనిమిది వేలు వస్తాయని ఐఏఎస్ సంస్థ కమిషన్ ఏజెంట్ల ద్వారా ఖాతాదారులకు ఎరవేసి పెట్టుబడులు పెట్టించింది. ఇలా ఉమ్మడి జిల్లాలో ముప్పై వేల మంది ఈ యాప్ ద్వారా డబ్బులు కట్టినట్లు తెలుస్తోంది. మొదట్లో చేరిన వారంతా ప్రతి వారం వ్యాలెట్ ద్వారా రిటర్న్స్ రావడంతో వారంతా అత్యాశకపోయి చిన్న మొత్తాలు జమ చేసిన వారంతా పద్దెనిమిది వేల మూడు వందలు, యాభై ఐదు వేలు జమ చేయడం ప్రారంభించారు. కొంతమంది ఒకటికి రెండు సార్లు వారికొచ్చిన కమిషన్ డబ్బుల్ని తీసుకున్నారు. వీరంతా ప్రచారం చేయడంతో మిగతా జనాలు ఎగబడి కట్టేశారు. మొదట్లో ఠంచనుగా వారం వారం కమిషన్ డబ్బులు రావడంతో గ్రామీణ ప్రజలు అప్పులు చేసి మరీ ఐఏఎస్లో పెట్టుబడులు పెట్టారు. అయితే కొద్ది రోజులుగా డబ్బులు డిపాజిట్ కావడం లేదు. దాంతో ఆఫీసులో సిబ్బందిని నిలదీశారు కస్టమర్లు. ఖాతాలు యాక్టివేట్ చేయాలంటే నగదు జమ చేయాలని సమాధానం వచ్చింది. సెల్ ఫోన్లకు మెసేజ్లు కూడా వచ్చాయి. సెప్టెంబర్ పంతొమ్మిదిలోగా నగదు చెల్లించకపోతే ఖాతాలు డియాక్టివేట్ చేస్తామనడంతో అయోమయంలో పడ్డ ఖాతాదారులు ఆఫీస్కు పరుగులు తీశారు. తీరా వెళ్ళి చూస్తే అక్కడేమీ లేదు.
అలాగే నా పర్స నా తరపున ఒక నలుగురు పెట్టారండి. పెట్టిన తర్వాత గత ట్వంటీ డేస్ బిఫోరు డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి అని చెప్పేసి అలాగా అకౌంట్ లాక్ చేసి ఫండ్లు పెట్టారండి. ఫండ్స్ ఫండ్స్ ఏంటంటే ఈ ఒక ఒక యాభై పెట్టామనుకోండి, వాటికి ఒక నాలుగు వంతులు ఫండ్ పర్సంటేజ్ కల్పిస్తే వాళ్ళకి ఇస్తున్నారు. అది ఆ తర్వాత అందరూ అన్నారు ఇదేంటిది ఎంత ఫండ్ ఇవ్వడం ఏంటి అని అందరూ డౌట్ వచ్చింది. అయినా సరే ఈ ఫండ్ని చూసి అందరూ కూడా ఇంకెక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టారు. పెట్టి చాలామంది జాయిన్ అయ్యారు.
మా గ్రామంలో ఈ ఐఏఎస్ అనే యాప్ ద్వారా మా గ్రామంలో చాలామంది యువత ని డబ్బులు అంటే ఈజీగా మనీ సంపాదించవచ్చని ఆశ చూపించి కొన్ని కోట్ల రూపాయలు మా గ్రామంలో మా పంచాయతీలో ఈ ఈ కంపెనీ వాళ్ళు దోసుకోవడం జరిగింది. చాలామంది పేదరికంలో ఉన్న పిల్లలందరూ కూడా ఏదో ఆశ చూపించి నిరుద్యోగంలో ఉన్న వాళ్ళందరూ ఎక్కువగా ఇటువైపు ప్రయాణించడం జరిగింది. కానీ దీన్ని ఆసరా తీసుకొని మా పంచాయతీలో సుమారు ఒక మూడు నాలుగు కోట్లు పైనే ఒక ఐదు కోట్ల వరకు కూడా దోసుకోవడం జరిగింది ఆ కంపెనీ.
తమ టార్గెట్ పూర్తి కావడంతో ఆ కంపెనీ బిఛానా ఎత్తేసింది. ఆఫీస్కి వెళ్ళి చూస్తే అక్కడ పార్టీషన్ కోసం వేసిన ఫర్నిచర్ తప్ప మరేమీ లేదు, అంతా ఖాళీ. ఒక్క శ్రీకాకుళం జిల్లాలోనే మూడు వేల మందిని ఐఏఎస్ అనే సంస్థ మోసం చేసినట్లు అంచనా. అలానే పక్కనే ఉన్న విజయనగరం జిల్లాలోనే వేల మంది బాధితులున్నారు. అప్పులు తీరి ఏదో బయటపడతామని అనుకుంటే ఇప్పుడు నిండా మునిగిపోయి మరింత అప్పులయ్యాయని బాధపడుతున్నారు బాధితులు.